Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రపంచ దేశాల్లోనూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్న ప్రజలకును ప్రేయర్ is your blessing అనే మా యూట్యూబ్ ఛానల్ నుండి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలారా, ఈరోజు 17వ తారీఖు ఉపవాస ప్రార్థనలో కొనసాగుతూ ఉన్నాం. మీ అందరి అవసరతల కొరకు రోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, ఉపవాస ప్రార్థన గురించి బైబిల్ గ్రంథం చాలా విషయాలను మనకు నేర్పించారు. ఉపవాస ప్రార్థనలో దేవుడు మూడు విషయాలుగా మనల్ని బలపరుస్తాడు. మూడు సంగతులను మనం ప్రభు నుండి తెలుసుకోవచ్చు. మూడు విషయాలు ఏంటో మనకు చెప్తాను ఇప్పుడు. దేవుని పిల్లలారా, ఉపవాస ప్రార్థనలో మొదట దేవుడు మర్మములను తెలియచేస్తాడు. మరి మర్మములను, జరగబోయే దానిని, దేవుని మనసులో ఉన్న మాట నీతో పంచుకుంటాడు మొదటిది. రెండవది, కీడులన్నిటినీ తప్పిస్తాడు. కీడులన్నిటినీ తప్పించి మరి ఆ జరగబోతున్న కీడుని, జరిగిన కీడుని కూడా తప్పిస్తాడు రెండవది. మూడవది, నిన్ను, నీ కుటుంబాన్ని, నువ్వు చేసే వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మూడు రకాలుగా ప్రభు మనకు రెస్పాండ్ అవుతారు. ఎందుకనంటే దేవుని పిల్లలారా, ఉపవాస ప్రార్థన ద్వారా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఉపవసించి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మోషే గారు 40 రాత్రులు 40 పగండ్లు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు ఇజ్రాయెల్ ఫ్యూచర్ అంతా తెలియచేశారు. ఇజ్రాయేలీల భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఇజ్రాయెల్ ప్రజలు ఎలా ఉండాలి, ఏ రీతిగా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ విధంగా జీవిస్తే నిత్య జీవానికి ఒక మార్గము మీకు ఏర్పడుతుందో అని మోషే గారికి ఇజ్రాయేలీల భవిష్యత్తుని తెలియచేశాడు దేవుడు. దేవుని పిల్లలారా, మరి ఉపవసించి ప్రార్థన చేస్తే ఆ దానియేలు గారు, మరి నెబుకద్నెజరు రాజు వచ్చిన కల దానియేలు గారు తన స్నేహితులు కూడా ఉపవసించి రాత్రి అంతా కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుని పిల్లలారా మర్మయుక్తమైన విషయాలు తెలియచేశారు. ఎవరు చెప్పలేని సంగతి దానియేలుకి దేవుడు బయలుపరిచాడు. నెబుకద్నెజరు రాజుకు వచ్చిన కల అది శకనగాండ్రు కానీ మంత్రాజ్ఞులు కానీ వారు చెప్పలేకపోయారు. మరి ఈ బబులోను దేశంలో జ్ఞానులందరూ కూడా చెప్పలేకపోయారు. కానీ దానియేలు గారైతే చెప్పగలిగారు. ఉపవాస ప్రార్థన ద్వారా అట్టి యొక్క ఆశీర్వాదం పొందుకోగలిగారు. మన పితరులైన వారు కూడా మనం ఉపవాసం ఉండి ప్రభు మనసుని సంతోషపరుద్దాం రండని జెకర్యా గ్రంథంలో మరి 5వ నెలలో ఉపవాసం, 7వ నెలలో ఉపవాసం, 10వ నెలలో ఉపవాసం ప్రకటించి ఇజ్రాయేల్ ప్రజలు దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నారు. దేవుని పిల్లలారా, అప్పుడు దేవుని యొక్క మనసులో ఉన్న ఆ మాటలన్నీ కూడా మరి వారికి తెలియచేశారు. ఉపవాసం ఉంటే అహాబుని దేవుడు కోపం వచ్చి అహాబు చేసిన పనుల నిమిత్తమై అహాబును చంపాలని చూశారు. అయితే అహాబు నశింప చేయాలి, అహాబు సంతతిలో మరి ఎవ్వరిని ఉంచకూడదని ఆయన నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు దేవుని పిల్లలారా, మరి దేవుడు దేవుని సన్నిధిలో బట్టలు చింపుకుని గోనుపట్ట కట్టుకుని దుఃఖించుచు అహాబు ఉపవాసమునుంటే ఆ కీడుని తప్పించాడు. ఇలా బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి దేవుని పిల్లలారా. మీరు ఆలోచన కలిగి ఉండాలి. ఉపవాస ప్రార్థన ద్వారానే సమస్తాన్ని మనం జయించగలం. సమస్తాన్ని కూడా మనము మరి దేవుని యొక్క కృపలో పొందుకోగలం. ఆయన మనసులో మాట మనకు చెప్పాలంటే ఉపవాసము, కన్నీరు, మరి మోకాళ్ళ అనుభవం కలిగి మనం ఉండాలి. ఆయన మరి జరగబోయేదాన్ని మనకి తెలియజేయాలంటే తప్పనిసరిగా ఉపవాస ప్రార్థనలో మనం కొనసాగాలి. ఎందుకనంటే దేవుని పిల్లలారా, అది అద్భుతమైన విషయం, ఆశ్చర్యమైన విషయం, ఒక ఉన్నతమైన విషయం అన్నమాట. కాబట్టి దీని విషయంలో మనం గ్రహించాలని తెలియచేస్తున్నాను. ప్రైజ్ లార్డ్ అందరికీ.